ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మన బాధను చూచే దేవుడు. మన బాధను చూచే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం ఇరవై రెండో కీర్తన ఇరవై నాలుగో వచనం. ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు. అతనికి తన ముఖమును దాచలేదు, వాడు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలంలో మరి నువ్వు ఏ బాధ గుండా దేవుని బిడ్డలారా మీరు వెళుతున్నారు, ఏ శ్రమ గుండా వెళుతున్నారు? మరి ఒకవేళ మనుష్యులు మన బాధలు చూచి మన శ్రమలు చూచి మనల్ని తృణీకరించవచ్చు, అసహ్యపడవచ్చు. కానీ మరి మన ప్రియ ప్రభు ఎన్నడూ కూడా మనల్ని తృణీకరించే దేవుడు కాదు. ఆయన అసహ్యపడే దా దేవుడు ఎంత మాత్రం కాదు. మనుషులు తన ముఖాలు దాచుకుంటారు, కానీ ప్రభు తన ముఖాన్ని దాచుకునే దేవుడు కాదు. మరి మన మొరలు వినే దేవుడు, మన మొర ఆలకిస్తాడు. ఆపత్కాలమందు నా మొరపెట్టగా నేను నిన్ను కా ఆలకిస్తానని వాక్యం వాక్యం చూస్తున్నాం. దేవుని బిడ్డారా, ఆయనకు మొరపెట్టే వారికి, నిజంగా మొరపెట్టే వారికి ప్రియ ప్రభు వారు ఆయన సమీపంగా ఉన్నట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డారు, దేవుని వాక్యం మనం చూసినట్లయితే ఆయన దుఃఖంలో శ్రమలను ఆయన తృణీకరించలేదు, దాన్ని చూసి ఆయన అసహ్యపడలేదు, ఆయన తన ముఖాన్ని దాచలేదు. ఆయన ఆయన యొద్దకు మొరపెట్టినప్పుడు ప్రభువారు వినేటువంటి దేవుడిగా ఉన్నట్లుగా ఈ వచనం ద్వారా మనం ఎంతగానో బలపరచబడుతున్నాం. ఈ వచనం దేవుడు బాధలో ఉన్న వారిని కనిపెడుతున్నాడు, వారి ప్రార్థన ఆకి ఆలకిస్తున్నాడని తెలియజేస్తుంది. దీని ద్వారా దేవుని విశ్వాసం మరియు కృపను వెల్లడి చేస్తుంది. దేవుని బిడ్డ, ఏ దుఃఖంలో శ్రమ గుండా వెళుతున్నావో మరి ఆయన నిన్ను అసహించుకోవట్లేదు. మొట్టమొదటిగా దేవుడు దుఃఖితుని శ్రమను తృణీకరించలేదు. దేవుడు బాధలో ఉన్న వారిని చిన్న చూపు చూడడని, వారి కష్టాలను విస్మరించడని ఈ వచనం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, ఒకవేళ మనుషులు నిన్ను తృణీకరించవచ్చు, కానీ ప్రియ ప్రభు నువ్వు ఎంత కష్టంలో ఉన్నా, ఎంత శ్రమలో ఉన్నా ఆయన తృణీకరించే దేవుడు దేవుడు కాదు. ప్రభుకు మొరపెట్టు దేవుని బిడ్డ, ఈ వచనం వాగ్దానం తీసుకొని ప్రభుని బాధను, ఈ కష్టాన్ని చూచి, ఈ కష్టం నుంచి, శ్రమ నుంచి ఆయనని గొప్ప విడుదల దయచేస్తాడు. రెండవదిగా దాన్ని అసహించుకోలేదని చూస్తున్నాం. దేవుడు తమ నిస్సహాయ స్థితిలో ఉన్నవారు చూడటానికి విసుగు చెందలేదు, చెంద చెందేవాడు కాదు, అసహించుకునేటువంటి దేవుడు ఎంత మాత్రం కాదు. అన్నీ బాగున్నప్పుడు మనల్ని చూచి ఆనందించే బంధువులు, రక్త సంబంధులు, స్నేహితులు ఉంటారు. కానీ ఎప్పుడైతే మన కష్టాలు, శ్రమల్లో ఉన్నామో, ఇబ్బందుల్లో ఉన్నామో, మనుషులు మనం అసహించుకోవచ్చు, మరి వాళ్ళ ముఖాలు మనం తిప్పుకోవచ్చు. అయితే దేవుని బిడ్డలారా, మన ప్రియ ప్రభు ఎన్నడూ కూడా మన నిస్సహాయ స్థితిని చూసి మనల్ని తృణీకరించే దేవుడు కాదు, అసహించుకునే దేవుడు కాదు. మన మొరలు విని మన యొక్క సమస్య నుంచి, బాధ నుంచి విడుదల చేసే దేవుడు. మూడోదిగా చూసినట్లయితే తన ముఖాన్ని ఆయన దాచలేదంట.
దేవుడు తన మన సమస్యలు ఉన్నవారిని విడిచిపెట్టి తమ దృష్టిని మరచ మరల్చడు దేవుడు. ఆయన మన మన సమస్యలు గుండా వెళ్ళే దేవుడు, మన సమస్యలు చూచే దేవుడు. ఆయన తన దృష్టిని మరల్చే దేవుడు కాదని మనం దేవుని వాక్యం చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డ, ఏ కష్టమైనా, ఒకవేళ వంద సమస్యలన్నా లక్ష సమస్యలన్నా పర్వాలేదు, దేవుని సన్నిధికి వచ్చి నువ్వు మొరపెట్టు, ఆయన తప్పకుండా నీకు గొప్ప విడుదల దయచేస్తాడు. తర్వాత మనం చూసినట్లయితే ఈ యొక్క భాగంలో నాలుగవదిగా ఆయన యొద్దకు మొరపెట్టినప్పుడు ఆయన వినేటువంటి దేవుడు. ఎవరైనా దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఆయన తప్పక వారి ప్రార్థనలు ఆలకిస్తాడు. ప్రార్థన ఆలకించేవాడా సర్వశరీరులు నీ యొద్దకు వచ్చేదరని దేవుని వాక్యం చూస్తున్నాం. కనుక ఈ వాగ్దానం పట్టుకొని మనం దేవుని కనికరం దగ్గరికి వద్దాం. దేవుని దయ, కనికరం మరియు వింటున్న గుణాన్ని మనం స్పష్టంగా ఈ వచనాల ద్వారా మనం తెలుసుకుంటున్నాం. కనుక ఈ ఉదయకాలంలో దేవుని బిడ్డ ఈ వచనాలు పట్టుకొని, ఈ వాగ్దానం పట్టుకొని మోకరించి ప్రార్థన చేయి. ఒకసారి ఒక స్త్రీ కడుపులో భయంకరమైన వ్యాధితో బాధపడుతూ చికిత్స చేయించుకున్నట్టుకు వెళ్ళుటకు ముందు ఆమె ఒక గంభీరమైన ఉద్యోగ కోటాలకు తన భర్తతో కలిసి వెళ్ళి మరి అక్కడ దైవజనులతో ప్రార్థన చేయించుకుంది. ఆమె నేపాల్ నుంచి వచ్చింది. అక్కడ ప్రాంతీయ భాష ఆమెకు తెలియదు. ఆ గొప్ప సమూహం మధ్యలో ఆ దైవజనులు ఎలా కలుసుకోవాలో కూడా ఆమెకు తెలియదు. ఏమి చేయాలో తెలియక ఎక్కడో దూరంగా నిలబడి ఉంది. కానీ అంత గొప్ప సమూహంలో దేవుడు వారిని చూచాడు. వారిలో దప్పికను ఆయన చూచాడు. కనుక ప్రార్థనా సమయంలో బల బలహీనంగా ఉన్న ఆ స్త్రీ పరిశుద్ధాత్మతో శక్తితో నింపబడి ఆ క్షణమే స్వస్థత పొందింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డ, నిన్ను ఎవరో పట్టించుకోకపోవచ్చు, కానీ ప్రభు పట్టించుకుంటాడు. నీ గొప్ప స్వస్థత, ఆరోగ్యం, విడుదల, మీ సమస్య నుంచి, బాధ నుంచి విడుదల చేస్తాడు. అనేక సమయాలు దేవుని బిడ్డ మనం ఇటువంటి పరిస్థితులు కూడా ఎదుర్కొని ఉండవచ్చు. మీ చుట్టూ ఏం జరుగుతుందో మీకు తెలియకపోయి ఉండవచ్చు. మీకు సహాయం చేయటకు ఎవరు లేకపోయి ఉండొచ్చు. గంట గుంటలో నుండి మరి పైకి లేపుటకు ఎవరు లేకపోయి లేక లేకపోయి ఉండవచ్చు. కానీ ఈనాటి దేవుని వాక్యం వాగ్దానం తీసుకొని మీ జీవితానికి ఎంత నిరీక్షిస్తుంది దేవుని బిడ్డ. అవును, దేవుని యందు విశ్వాసం కలిగి ఉండి ఆయన యథార్థంగా వెదికిన వారిని ఆయన ఎన్నడూ విడువడు. ఆయన వరకు ఆయన కొరకు దప్పిక కలిగి ఉంటాడు. మీ వాంఛని దేవుడు చూస్తాడు, మీ బాధలు వింటాడు, వాటిని తొలగిస్తాడు. ఆనందంగా ఉండండి. వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయండి. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మా బాధలు కష్టాలు సూచించే చూచే దేవుడు నాయన. మనుషులు మమ్మల్ని తృణీకరిస్తారు, అసహించుకుంటారు, తమ ముఖాలు దాచుకుంటారు. కానీ నువ్వు ఎన్నడూ కూడా తృణీకరించే దేవుడు, అసహించుకునే దేవుడు, ముఖం దాచుకునే దేవుడు ఎంత మాత్రం కాదు నాయన. మా మొరలు వినేటువంటి దేవుడు గొప్ప దేవుడుగా ఉన్నందుకే నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ వా ఈ ఉదయకాలంలో ఈ వాగ్దానం పట్టుకుని ఎంతమంది అయితే ప్రార్థనలు ఏకీవించి ప్రార్థన చేస్తున్నారు వాళ్ళందరి పట్ల బలమైన కార్యం జరిగించుకోండి. శ్రమల గుండా, కష్టాల గుండా, ఆర్థిక ఇబ్బందుల గుండా, అప్పుల గుండా నాయన ఏ సమస్యల గుండా వెళుతున్నారు, వ్యాధి బాధల నుంచి నాయన మీరు విడుదల చేయండి. మొరలు ఆలకించి గొప్ప విడుదల దయచేయండి.
నాయనా నీ కొందనాలు. ఏ కుటుంబాలు అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన్నారు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశీ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకునే వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో వారి చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా తండ్రి ఆయా మరి వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను వారి బిజినెస్లు దీవించండి, ఆశించండి. వారి పాడిని, పంటను, సంస్థను దీవించండి. నాయనాని స్తోత్రాలు. Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న పరిచయం దీవించండి. ఈ ఈ పరిచయకు సహాయపడుతూ ఎంతగానో సహకరిస్తున్న మా ప్రియులను, స్వదేశ విదేశాల మా ప్రియులను బహుగా దీవించి వారు రావాల్సిన దీవుని మెండుగా తెచ్చండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి నాయన మరి మా ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము నాయన కృపాక్షేమలేని బిడ్డలు వంట వచ్చి వచ్చినట్టు చేయమని, నీ దూతలు కావలించమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ ఈ దినం నీ బిడ్డలు చేసే ప్రతి పనిలో మీరుండి నడిపించమని, సహాయం చేయమని యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడిండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.